హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ SINGIREDDY NIRANJAN. Real estate industry రంగంలో కొత్తగా వచ్చిన మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. సో real estate రంగంలో తెలుసుకోవాల్సినటువంటి కొన్ని బేసిక్ పాయింట్స్ ఉన్నాయి. అవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నా. ఎందుకంటే నేను కూడా real estate ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోయినాయి. ఆ ఆ సమయం మీద వేస్ట్ కావద్దన్న ఆలోచనతోని నేను ఈ ఈ వీడియో తయారు చేయడం జరుగుతుంది. అసలు ఫస్ట్ మనం real estate ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ కావాలంటే ఫ్లాట్లు అమ్మాలనో ఇంకోటి అమ్మాలనో ఇంకోటి కాదు, ఫస్ట్ చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మన మైండ్ని మనం సెట్ చేసుకోవాలి. మన మైండ్ ఏదైతుందో real estate ఇండస్ట్రీకి మనం సెట్ చేయాలి. ఫ్రెండ్స్, ఒక పిల్ల ఒక పిల్లగాడు ఇద్దరు లవ్ చేస్తే ఈ ప్రపంచంలో వాళ్ళకి ఇంకేం కనిపించదు. వీళ్ళు ఆమె కనిపిస్తుంది, ఆమె ఈయన కనిపిస్తుంది, కలలో వాళ్ళే మాట్లాడుకుంటారు, ఎటు చూసినా అదే మాట్లాడు. ప్రేమలు పుట్టే వేళ పగలంతా రేలే, ప్రేమే తోడుంటే పామైనా తాడేలే అంటే ఇలాంటి పాటలు పాడుకుంటా నువ్వు అక్కడుంటే నేను ఇక్కడ ఉంటే, అది ఇక్కడ ఏమైందంటే పిల్ల పిల్లగాంది మైండ్ సెట్ అయింది. Yes or no? So అదేవిధంగా if you want success in this field, ఒకవేళ real estate ఇండస్ట్రీలో నువ్వు సక్సెస్ఫుల్ కావాలంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంది అని అంటే నీ మైండ్ సెట్ చేసుకోవాలి. నేను ఈ ఫీల్డ్ ఫీల్డ్కి వచ్చినప్పుడు ఫస్ట్ నా మైండ్ సెట్ చేసుకున్నా. ఒకప్పుడు నాకు కారు కొనాలని అనిపిస్తే, నానో కారు కొనాలని అనిపిస్తే రోజు నా మైండ్ సెట్ చేసుకున్న వాటి ఎక్కడ పోయినా నాకు నానో కారే కనిపిస్తుంది. మీరు కూడా గమనించవచ్చు, మీకు ఏదైతే కావాలని అనిపిస్తుంటుందో ఎగ్జాక్ట్గా రోజు అది మీ కళ్ళ ముంగటికి వెళ్ళి పోతూనే ఉంటుంది. అంటే నువ్వు మైండ్ సెట్ చేసుకున్నావు కాబట్టి అది నీ కళ్ళ ముందుకు వస్తూ ఉంటుంది. సో అదేవిధంగా real estate ఇండస్ట్రీలో కూడా మీరు సక్సెస్ఫుల్ కావాలంటే ఫస్ట్ మీరు చేసుకో చేయాల్సిన పని ఏంటంటే మైండ్ సెట్ చేసుకోవాలి. మైండ్ సెట్ చేసుకోవాలి. నెంబర్ వన్ వచ్చేసి real estate ఇండస్ట్రీలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి బ్రోకరిజం ఉంటుంది, రెండోది ప్రొఫెషనలిజం ఉంటుంది. రెండు వేల పన్నెండులో నాకు real estate ఇండస్ట్రీ గురించి చెప్తే నేను వినలేకపోయాను. ఎందుకు వినలేదని అంటే real estate అంటే ఎవరు చేస్తారబ్బా అంటే బ్రోకర్లు చేస్తారనో లేదంటే ఊర్లో ఖాళీగా తిరిగితే చేస్తారనో అట్లాంటి థాట్ ఉండేది నాకు. సో ఫస్ట్ నేను ఏం చేసిన అంటే నా మైండ్ని సెట్ చేసిన. మా గురువు గారు చెప్పారు, నిరంజన్ మనం చేస్తున్న కాన్సెప్ట్ ఏదైతుందో బ్రోకరిజం కాదు, మనం చేస్తున్న కాన్సెప్ట్ ఏదైతుందో ప్రొఫెషనలిజం. నిజమైన స్థిరమైన ఆస్తిని మనం ఇతరులకు కల్పిస్తున్నాం. మనం చేసే కాన్సెప్ట్ ఏదైతుందో ప్రొఫెషనలిజం, కస్టమర్కి అవేర్నెస్ ఇస్తూ ఉన్నాం. సో అప్పుడు నాకు ఈ కాన్సెప్ట్ అర్థమైంది. కొత్తగా వచ్చిన మిత్రులందరూ కూడా చెప్తున్నారు, రెండు చేతులు అయితే దండం పెట్టి చెప్తున్నా, ఎలాగొచ్చారో మీకు తెలియదు కానీ చాలా అద్భుతమైనటువంటి ఇండస్ట్రీ ఇది. మీరు తెలుసుకోవాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, మీ మైండ్లో సెట్ చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే రియల్ ఎస్టేట్లో మనం చేస్తున్నటువంటి కాన్సెప్ట్ ఏదైతుందో ప్రొఫెషనలిజం. ఏం కాన్సెప్ట్ అండి? ప్రొఫెషనలిజం. చాలామంది ఇండస్ట్రీకి వస్తారు, సక్సెస్ఫుల్ ఎందుకు గారు అని అంటే ఎవడో జర డబ్బులు సంపాదించాడంటే వాడిని చూసి ఈయన వస్తాడు, ఈయన మాత్రం సక్సెస్ఫుల్ కాడు, ఎందుకు కాడు అని అంటే మళ్ళీ రెండు రోజులు కాగానే అరే అక్కడ పోయినా రియల్ ఎస్టేట్కి పోయినావా అని ఎవడో అంటాడు. ఎవడంటాడు నేను టీచర్ని, నేను ఇంత బతుకు బతికి నేను ఈరోజు మళ్ళీ real estate అని అంటాడు. ఎవరేమో నన్ను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అని అంటాడు, ఎవరేమో నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ అని అంటాడు. అంటే కొన్ని రోజులు చేస్తారు, మళ్ళీ ఎవడో ఎవడో ఏమో అనేసరికి మళ్ళీ వెళ్ళిపోతాడు. సో దయచేసి ఫ్రెండ్స్, మనం చేస్తున్న కాన్సెప్ట్ ఏదైతుందో ప్రొఫెషనలిజం, నీతి నిజాయితీగా కస్టమర్లకు అవేర్నెస్ ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్లో మనం ఉన్నాం. Yes or no friends? ఈ బ్రోకరిజంలో ఏమవుతుందంటే ఈయన ఈయనకు ప్లాట్ చూపిస్తాడు, ఆయన ఈయనకు ప్లాట్ చూపిస్తాడు, మనం మధ్యలో ఉంటాం, మనం జర్ర పక్క జరిపోతే వీళ్ళిద్దరు ఒకటైపోతారు. Real estate ఇండస్ట్రీ ప్రొఫెషనలిజంలో అలా కాదు. మనకు ఒక ఐడి నెంబర్ ఉంటుంది, ఒక ట్యాక్స్ పేడ్ రిసిప్ట్స్ వస్తాయి కస్టమర్కి, మనకు కూడా పేమెంట్ ఏదొచ్చినా కూడా ట్యాక్స్ పేడ్ వస్తుంది. ఏ డబ్బులు కట్టించాలన్నా కంపెనీ దగ్గర కడతారు, దాంట్లో ఉన్న ప్రాఫిట్ ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకు డైరెక్ట్ కంపెనీ టీడీఎస్ కట్ చేసి మనకి ఇస్తుంది. దయచేసి అలాంటి కాన్సెప్ట్లో ఉన్నాం, ప్రొఫెషనలిజం. ఈ విషయాన్ని నేను రెండు వేల పద్నాలుగులో నా మైండ్కి ఎక్కించిన. నేను ఏం చేస్తున్నా అంటే ఒక ప్రొఫెషనలిజం పనిచేస్తున్నా. ఎస్ఆర్ నో ఫ్రెండ్స్? ఈ విషయం అందరూ అర్థం చేసుకోవాలి. రెండో పాయింట్ వచ్చేసి నేను తెలుసుకుంది ఏంటంటే అసలు real estate అంటే ఏంది. చాలామంది nine hundred and ninety nine nine percent పీపుల్కి రెండు వేల పద్నాలుగులో నేను చాలామందిని అడిగిన, అన్నా real estate అంటే ఏంది, అన్నా real estate అంటే ఏంది. కొన్ని వందల కోట్ల రూపాయలు real estate ఇండస్ట్రీ మీద అద్భుతంగా డబ్బులు సంపాదించిన వాళ్ళని కూడా పోయినా, అన్నా నా పేరు నిరంజన్, గత కొన్ని సంవత్సరాల నుంచి నేను మార్కెట్తో పోరాడుతూ ఉన్నాను, నేను సైతం real estate ఇండస్ట్రీలో రాణించాలని అనుకున్నా, కాకపోతే అసలు real estate అంటే ఏందన్నా దాని యొక్క డెఫినేషన్ చెప్పా అంటే ఏమన్నారు తెలుసా? ఏముంది నిరంజన్, ప్లాట్లు కొనుడే అమ్ముడే, కొనుడే అమ్ముడే అంటే పాపం ఆయనకు కూడా తెలియదు real estate యొక్క నిజమైన డెఫినేషన్ ఏంది. దయచేసి కొత్త మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన విశేషం ఏంటంటే, రియల్ అంటే నిజమైన, ఎస్టేట్ అంటే ఒక స్థిరమైన ఆస్తి. ఫ్రెండ్స్, రియల్ అంటే నిజమైన, ఎస్టేట్ అంటే ఒక స్థిరమైన ఆస్తి. ఒక నిజమైన స్థిరమైన ఆస్తిని నేను ఇతరులకు కనిపిస్తున్నాననే భావనతో కనుక ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు ఈ ఫీల్డ్లో hundred and one percent successful అవుతారు. మనం ప్లాట్ల దందాలు చేస్తలేము, ఒక నిజమైన స్థిరమైన ఆస్తిని మనం ఇతరులకు కల్పిస్తున్నాము. Yes or no friends? So ఈ విషయం నా కాన్షియస్ మైండ్కి ఎక్కించిన, నా దమాక్లో కూసబెట్టిన, నా మైండ్ సెట్ చేసుకున్నా, నేను ఏం చేస్తున్నా తెలుసా? ఒక నిజమైన స్థిరమైన ఆస్తిని నేను ఇతరులకు కల్పిస్తున్నా. పంతొమ్మిది వందల తొంభైలో పంతొమ్మిది వందల తొంభై, పంతొమ్మిది వందల ఎనభై, ఎనభై, తొంభై, రెండు వేల సిరీస్లో ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేల గజాలు ఉన్నటువంటి భూమి ఏదైతుందో ఈరోజు వేలల్లో వెళ్ళిపోయింది, ఈరోజు లక్షల్లో వెళ్ళిపోయింది, ఈరోజు కోట్లల్లో వెళ్ళిపోయింది. నేను చేస్తున్న కాన్సెప్ట్ ఏదైతుందో దాని ద్వారా నాకు గోరంత వస్తే కస్టమర్కి కొండంత వస్తుంది. నేను చేస్తున్న కాన్సెప్ట్ ఏదైతుందో ఒక నిజమైన స్థిరమైన ఆస్తిని నేను ఇతరులకు కల్పిస్తున్నా అనే భావనను నా మైండ్ సెట్ చేసుకున్నా. దయచేసి కొత్త మిత్రులందరికీ చెప్తున్నా, మనం ప్లాట్లు అమ్మేటోళ్ళం కాదు, మనం మనం ఏం చేస్తున్నాం, కస్టమర్కి అవేర్నెస్ ఇస్తున్నాము, ఒక నిజమైన స్థిరమైన ఆస్తిని కల్పిస్తున్నాము. ఈ విషయం అర్థం చేసుకోవాలి. సో చాలామందికి ఇంత చెప్పినా కూడా ఈ కాన్సెప్ట్ అంత జల్దీ అర్థం కాదు, ఎందుకంటే జర టైం పడుతుంది అనమాట. నేను ఓ రోజు స్టేజ్ మీద ఉండి ప్రశ్న అడిగిన, అయ్యా ఈ సంచి ఉందిరా, ఈ సంచిలో ఏమున్నాయో చెప్తే ఇందులో ఉన్న అరటి పండ్లన్నీ నీకే ఇస్తా అని చెప్పిన.
అయినా కూడా కొందరు ఇట్లా ఏలు పెట్టుకొని చూస్తూ ఉంటారు. అవును, ఈ సంచులు ఏమున్నాయి ఏమున్నాయి సార్ సంచిలా? నేను ఇంతకుముందే చెప్పిన ఈ సంచులు ఏమున్నాయి, ఇందులో ఉన్న అరటి పండ్లన్నీ నీకే ఇస్తా అంటే అందులో ఏమున్నాయి, అరటి పండ్లే ఉన్నాయి. ఇంత చెప్పినా కూడా చాలా మందికి real estate మీద అవేర్నెస్ రాదు. Yes or no friends? So అట్లా కాకుండా మీరందరి జీవితంలో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మూడో పాయింట్ నేను ఏం తెలుసుకున్నానంటే, ఈ కాన్సెప్ట్ నాకు రెండు వేల పన్నెండులో చెప్తే నాకు ఎప్పుడు అర్థమైంది తెలుసా? రెండు వేల పద్నాలుగులో అర్థమైంది. అంటే దగ్గర దగ్గర రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా. ఈరోజు కూడా మీరు చాలా అతి ఉత్సాహంతో ఉత్సాహంతో ఈరోజు మీరు అందరూ ఈ కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలని అనుకుంటారు. కానీ మీకు కూడా ఇప్పుడే అర్థం కాదు ఈ కాన్సెప్ట్. దగ్గర దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులకు అర్థమవుతుంది. చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్టు. సో దయచేసి ఎప్పుడు అర్థమవుతుందండి ఇది? మూడు వందల అరవై ఐదు రోజులకు అర్థమవుతుంది. మీ అందరికి పేరు పేరున రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, మాలాగా మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడే దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదేం పెద్ద బ్రహ్మ విద్యం కాదు, కొన్ని వందల సంవత్సరాలు దీనికోసం చదవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీ కాన్సెప్టు. సో నాకు ఎప్పుడు పట్టిందండి? దగ్గర దగ్గర రెండేళ్ళు పట్టింది. మీరు టైం వేస్ట్ చేయొద్దన్న ఆలోచనతోని నా మైండ్ని సెట్ చేసుకొని ఇంకా నాకు టూ ఇయర్స్ పట్టింది real estate ఇండస్ట్రీ మీద. ఎందుకో తెలుసా? ఇట్లా కూర్చొని చెప్పేటోడు ఎవడు లేడు ఆ రోజు. సో ఫ్రెండ్స్, మీకు మూడు వందల అరవై ఐదు రోజులు కాదు, ఈ క్షణమే మీకు మీకు దీని గురించి సంపూర్ణమైనటువంటి నాలెడ్జ్ తె తెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకో పాయింట్ వచ్చేసి ఫ్రెండ్స్, అసలు నేను విజయం పొందగలుగుతానా? ప్లాట్ల దందల తర్వాత, ప్లాట్ల అమ్ముడు తర్వాత, ఫస్ట్ నేను సక్సెస్ఫుల్ కాగలుగుతానా, నేను విజయం పొందగలుగుతానా? ఫస్ట్ ఈ దమాక్ ఎక్కియాలి కదా. ఇది ఎప్పుడు నూట యాభై సార్లు దీని దమాక్ కింద మీద కింద మీద కోడి మార్కు లెక్క తిరుగుతూ ఉంటుంది. ఎస్ సార్ నో? ఫస్ట్ నేను ఏం చేయాలంటే నా దమాక్ సెట్ చేసిన నేను అసలు విజయం పొందగలుగుతానా, నేను అసలు విజయం పొందగలుగుతానా? చాలామంది ఫ్రెండ్స్ ఈరోజు మీరు మన ముందు ఎన్నో ఎగ్జాంపుల్స్ ఈరోజు ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో, తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు మెదక్ జిల్లాలో పుట్టినప్పుడు మా ఊర్లో సీఎం పుట్టిండని ఎవరు చప్పట్లు కొట్టుకుంటూ రాలేరు. గౌరవనీయులైనటువంటి ప్రైమ్ మినిస్టర్ గారు గుజరాత్లో పుట్టినప్పుడు మా ఊర్లో ప్రైమ్ మినిస్టర్ పుట్టిండని ఎవరు చప్పట్లు కొట్టుకుంటూ రాలేడు. ఒకప్పుడు అందరూ జీరోనే ఉండే, ఆ తర్వాతనే హీరో అయ్యారు. ఈ విషయం కూడా మీ అందరికీ తెలుసు. అయినా కూడా ఏమనిపిస్తే నేను సక్సెస్ఫుల్ అవ్వగలుగుతానా? అమ్మ కడుపులోకి వెళ్ళి పుట్టంగానే ఎవడు హీరో గాడు, ఫస్ట్ జీరోనే ఉంటాడు, ఆ తర్వాతనే హీరో అవుతాడు, ఆ తర్వాతనే హీరో అవుతాడు. ఈ దమాక్ ఎక్కించిన ఇన్ని రోజులు మా అయ్య చేయలేడు, మా తాత చేయలేడు, మా ముత్తాతలు చేయలేరు, నేను చేయగలుగుతానా, నేను విజయం పొందగలుగుతానా అని చెప్పి నా దమాక్కుండే ఇవన్నీ దమాక్లకి వెళ్ళి తీసేసిన, అరే చరిత్ర మొత్తం చెప్తుందిరా అని చెప్పేసి నా దమాక్ని మొత్తం సెట్ చేసుకున్నా. దయచేసి ఫ్రెండ్స్ మీరు ఎవరైతే ఉన్నారో ఎస్ మీరందరూ ఇందులో హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ విజయాన్ని సాధించగలుగుతారు. కొన్ని బేసిక్స్ ఉంటాయి, మనం దాన్ని తెలుసుకోగలిగితే మాత్రం ముందుకు వెళ్ళొచ్చు. ఇంకో పాయింట్ వచ్చేసి ఫ్రెండ్స్, చాలామంది ఏమనుకుంటారంటే మొత్తం నేనే చేయాలనేమో అని అనుకుంటారు. నాకు కూడా అనిపిస్తుంది ఈ కాన్సెప్ట్ వచ్చినప్పుడు, మొత్తం నేనే చేయాలనేమో, మొత్తం నేనే చేయాలనేమో. నువ్వు చేయాల్సింది ఏముండదు. మా గురువుగారు అంటుంటే నెత్తి మీద కొట్టి చెప్తున్నా, అరే నువ్వు చేయాల్సింది ఏందిరా, వంద శాతం పనిలా యాభై శాతం ఏమో సారీ తొంభై ఐదు శాతం ఏమో వీలే చేస్తారంట, ఐదు శాతం ఏమో మనం చేయాలంట. ఎంత మంచి సుఖుందో చెప్పు. వందల తొంభై ఐదు వీళ్ళు చేస్తారు, ఐదు శాతం మనం చేయాలంట. తొంభై ఐదులో వీళ్ళు ఏం చేస్తారు? ప్రాజెక్టులు వీళ్ళే చేస్తారు, బండ్లు వీళ్ళే పెడతారు, తిండి వీళ్ళే పెడతారు, ఆఫీసులు వీళ్ళే పెడతారు, బ్రోచర్లు వీళ్ళే ఇస్తారు, లేఅవుట్లు వీళ్ళే ఇస్తారు, కస్టమర్ కాడికి వచ్చినాక క్లోజింగ్ వీళ్ళే చేస్తారు, కస్టమర్తో పేమెంట్ వీళ్ళే కట్టిపిస్తారు, వచ్చిన పైసలు తీసి మన జోలు వేస్తారు. ఇంతకంటే మంచి దునియాలో దంద ఏముందన్న? ఎస్ సార్ నో? నిజంగా చెప్తున్నా మీ ఫ్రెండ్స్, ఎవరైతే కొత్త మిత్రులు వింటున్నారో, ఇందులోకి నేను ఎందుకు వచ్చినా తెలుసా? నా ఐఎస్ఓ ఏం పోతుందని వచ్చిన. ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు లేదు, మొత్తం వాళ్ళే చేస్తున్నారు. ఎస్ సార్ నో? ఇంకా ఫైవ్ పర్సెంట్ నువ్వేం చేయాలి, ఇంకా ఫైవ్ పర్సెంట్ నువ్వేం చేయాలి, ఏం చేయాలంటే ఎవరు కొనేవాళ్ళు ఎవరు కొనేని వాళ్ళు నువ్వు ఐడెంటిఫై చేసి మెల్లగా ఏం చేయాలి, సీనియర్లకు అప్పచెప్పాలి. ఈ మైండ్కి సెట్ చేసిన అయ్యా నువ్వు చేసేది ఏం లేదే, ఇందులో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆలే చేస్తారు. అప్పుడు ధమాక్ యాక్సెప్టేషన్ యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టింది. సో ఈ పాయింట్ కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంత అయింది. తర్వాత ఇంకో పాయింట్ వచ్చేసి, నేను నా మైండ్ని ఎలా సెట్ చేసుకున్నా అంటే, టైం లేదు అని అంటుంటారు చాలామంది. ఎస్, టైం లేదు, టైం లేదు, టైం లేదు. నేను కూడా బిజీగానే ఉంటా, మరి మరి అప్పులు పోతలేవే, మరి మరి నేను బిజీగానే ఉంటున్నా, మరి ప్రాబ్లమ్స్ దూరం అవుతలేవే, మరి ఇన్ని రోజుల నుంచి ఇంకా ప్రాబ్లమ్స్ మన ఇంట పడతా ఉన్నాయి కదా, మరి టైం తీయాలన్నా వద్దా? ఎస్ are no? చేయాలని ఆశ ఉంటుంది, అవతలోడు కార్లు తిరిగితే నేను తిరగాలని ఉంటుంది, అవతలోడు బిల్డింగ్ కడితే నేను బిల్డింగ్ కట్టాలని ఉంటుంది, ఏదైనా పని చేస్తా చేదురారా అంటే నా దగ్గర టైం లేదని అంటాడు. ఫస్ట్ నా ధమాక్ ఏం చెప్పినా, అరే నిరంజన్ నువ్వు అర్థం చేసుకోవాల్సిన విశేషం ఏంటంటే, ఈరోజు అమితాబ్ బచ్చన్ అంత పెద్ద లెవెల్లో ఉండి కూడా టీవీలలో వచ్చి part time T V S Jupiter advertisement ఇచ్చుకుంటలేడా? Yes or no? So వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు మహేష్ బాబు గారు సూపర్ స్టార్గా ఉండి మా టీవీలలో వచ్చి ఎవరెస్ట్ మసాలా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటలేడా? నాకు వీళ్ళందరినీ చూస్తుంటే ఓసారి అనిపిస్తుంది, నిరంజన్ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళే ఖాళీ ఉండకుండా టీవీలలో ఏదో ఒకటి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటున్నాడు, మనం ఎందుకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వ, మనం ఎందుకు ఒక చక్కటి కస్టమర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేయకూడదు, మనం ఎందుకు పార్ట్ టైం చేయకూడదు, ఇక టైం లేదు అది లేదు అని చెప్పి గప్పాలు బంద్ చేయి, జీవితంలో ముందుకెళ్ళాలి. Yes or no friends? Time లేదు అని అనకుండా నా మైండ్ని సెట్ చేసుకున్నా, టైం తీయడం సెట్ చేసుకున్నా. ఆదివారము కూర్చొని టీవీల ముంగట కూర్చుంటే ఆదివారం నేను ఏం చేసిన, రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి సెట్ చేసుకున్నా, బోనాల పండుగలు సెట్ చేసుకున్నా, ఇంకో పండుగ సెట్ చేసుకున్నా, ఇంకో పండుగ సెట్ చేసుకున్నా. ఆ ఖాళీ ఉన్న సమయాన్ని దీన్ని ధమాకెక్కించినందుకు ఈరోజు అద్భుతమైనటువంటి లైఫ్ని నేను ఎంజాయ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, కొత్త వచ్చిన మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ టైం లేదనే పార్ట్ని మాత్రం మైండ్లోకి వెళ్ళి తీసేయాలి. ఇంకో పార్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఈ బిజినెస్ ఎవరు చేయాలంటే ఇది పబ్లిక్ మెంటాలిటీ. పబ్లిక్ దేని మీద పాజిటివ్ ఉన్నవారు మీరు ఆ పని చేస్తే సక్సెస్ఫుల్ అవ్వగలుగుతారు.
పబ్లిక్ దేని మీద పాజిటివ్ ఉన్నారో మీరు ఆ పని చేస్తే సక్సెస్ఫుల్ అవ్వగలుగుతారు. ఈ విషయం ఎవరు చెప్పారంటే మా గురువు గారు చెప్పారు నాకు. ఏమని తెలుసా, ఈరోజు పబ్లిక్ ఒకప్పుడు మన ఇంట్లో ఆడపిల్ల పుట్టంగానే ఏమంటుండే, అరే పిల్ల పేరు మీద వేసిన అవరా అని అంటుండే, పిల్ల పేరు మీద వేసిన అవరా అంటుండే. దాన్ని ఎఫ్డి అంటాం మనం. ఎస్ ఆర్నో? లక్ష రూపాయలు మనం బ్యాంకులో ఎఫ్డి చేస్తే ఈ లక్ష లక్ష కానీకే దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పది సంవత్సరాల కాలం పడుతుంది మార్కెట్లో. ఎస్ are no sir? ఒకప్పుడు ఎఫ్డీలు చేసేటోళ్ళు, ఇవాళ రేపు ఎవరు ఎఫ్డీలు చేస్తలేరు. ఎందుకంటే మనోళ్ళకి అంత పేషెన్స్ లేదు. ఇవాళ సత్య త్రేత ద్వాపర కలియుగం సెక్టర్లో ఉన్నాం మనము. ఇవాళ అంతా ఇన్స్టెంట్ జమానా అయిపోయింది. ఒకప్పుడు ఛాయ్ పెట్టాలంటే మనం పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో ఛాయ్ అయ్యేది. ఈరోజు బటన్ వస్తే ఛాయ్ కింద పడుతుంది. మన ఇళ్ళలో పెళ్ళిళ్ళు అవుతే మన ఇళ్ళలో పెళ్ళిళ్ళు అవుతే మూడు నెలల నుంచి హడావిడి ఉంటుండే. ఈరోజు ఇన్స్టెంట్ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. అలాంటి జమానాలో ఉన్నాం. సో అందుకే కస్టమర్లు ఎవరు కూడా బ్యాంకులు ఎఫ్డీలు పెట్ట పెట్టట్లే పెట్టడానికి ఎక్కువ మొగ్గు చూపకపోవడానికి రీజన్ ఏంటంటే ఎక్కువ సంవత్సరాలు పెడితే జల్దీ రిటర్న్ కావాలని. ఎస్ఆర్ను అంటే పబ్లిక్ ఏం చేసారు, మెల్లగా ఈ ఎఫ్డీల నుంచి బంగారం వైపు పోయారు. బంగారం కూడా ఏమైపోయింది, బంగారం మీద ఏమైపోయింది, కొంత సీమితం వరకు పెరిగింది. ఫైనాన్షియల్ యొక్క నిపుణుల యొక్క సలహా ప్రకారం ఏంటంటే బంగారం చూపించుకొని ఇంకనో పెళ్లిలోకి దాన్ని దీనికి వాడుకోరు కానీ తప్ప ఇన్వెస్ట్మెంట్గా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సరైనటువంటి పద్ధతి కాదు. Yes or no friends? So public ఈ విషయం కూడా అర్థమైపోయి నిదానంగా ఏం చేసిర్రు, షేర్ మార్కెట్లలో కురికిర్రు. షేర్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ పెట్టిర్రు. వంద మందిలో ఒకడు కోటి కోటీశ్వరుడు అయ్యిండు, మిగతా మంది ఏమయ్యారంటే ఆర్ఓ ఏడిపతులు అయ్యారు. కస్టమర్లందరికీ ఈ విషయం అర్థమైపోయింది. ఏమని తెలుసా, మనం షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే గాలికి దీపం పెట్టినట్టే దేవుడా దిక్కు అన్నట్టు ఉంటుంది. సార్ నో? కొందరు బీమా కంపెనీలకు వెళ్ళిపోయారు. కొందరు నిదానంగా ఈరోజు ఏం చేస్తున్నారు తెలుసా, ల్యాండ్ మీద మొగ్గు చూపుతున్నారు. ఒకప్పుడు ఇంట్లో ఆడపిల్ల పుట్టినా మగపిల్ల ఆడు పుట్టినా పిల్ల పేరు మీద వేసినావా అని అంటుండే. ఈరోజు ఏమంటారు తెలుసా, అరే ప్లాట్ గిట్ కొన్నవా లేదా, ప్లాట్ గిట్ కొన్నవా లేదా అంటున్నారు. ఈరోజు పబ్లిక్ ల్యాండ్ మీద పాజిటివ్గా ఉంది. ఫ్రెండ్స్ బాగా గమనించాలి, ఈరోజు పబ్లిక్ ల్యాండ్ మీద పాజిటివ్ ఉంది. మా గురుగారు అంటుండే, నిరంజన్ పబ్లిక్ దేని మీద పాజిటివ్ ఉన్నారో బిడ్డ, నువ్వు దాని మీద పనిచేస్తే నువ్వు సక్సెస్ఫుల్ అవుతావు అని చెప్పాడు. ఫ్రెండ్స్ కొత్త వచ్చిన మిత్రులందరికీ చెప్తున్నాను నేను, చాలా మంది ఈరోజు క్రెడిట్ కార్డులని ఇన్సూరెన్స్లని అవి అని ఇవి అని తిరుగుతూ ఉంటారు బయట. ఒక పబ్లిక్ ఈరోజు పాజిటివ్ దేని మీద ఉన్నారు, ల్యాండ్ మీద పాజిటివ్ ఉన్నారు. నేను ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయనికపోతే అవును నిరంజన్ ఏముండే అప్పుడు వెయ్యి రూపాయలు గజం ఉండే, ఈరోజు నలభై వేలు నడుస్తుందని అన్నారు. అంటే పబ్లిక్ ఏమంటున్నారు, పాజిటివ్ ఉన్నారు. దేని మీద పబ్లిక్ పాజిటివ్ ఉన్నారో నువ్వు దాని మీద పనిచేస్తే సక్సెస్ఫుల్ అవుతావు. ఎస్ are no friends? దయచేసి ఈరోజు పబ్లిక్ ల్యాండ్ మీద పాజిటివ్ ఉన్నారు. ఇదంతా నా మైండ్కు సెట్ చేసి పెట్టిన పబ్లిక్ ఈరోజు ల్యాండ్ మీద పాజిటివ్ ఉన్నారు, పబ్లిక్ ఈరోజు ల్యాండ్ మీద పాజిటివ్ ఉన్నారు.
Yes or no? So okay, రెండోది. తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, సరే పబ్లిక్ ఈరోజు ల్యాండ్ మీద పాజిటివ్ ఉన్నారు, కానీ ఎలాంటి ల్యాండ్ కొనాలని పబ్లిక్ ఇష్టపడుతున్నారు, ఎలాంటి ల్యాండ్ కొనాలని పబ్లిక్ ఇష్టపడుతున్నారు? ఎల్జీపీ లేఅవుట్ అంటే ఏంది, డిటీసీపీ లేఅవుట్ అంటే ఏంది, ఎల్పీ నెంబర్ ఉన్నటువంటి లేఅవుట్స్ అంటే ఏంది, మున్సిపాలిటీ అంటే ఏంది, హెచ్ఎండిఏ లేఅవుట్ అంటే ఏంది, ఈ లేఅవుట్స్ అన్నీ అనేటివి ఏంది అనేది దేని మీద పబ్లిక్ ఈరోజు పాజిటివ్ ఉన్నారు అనేది మొత్తం నేను మైండ్కి సెట్ చేసుకున్నా. Yes or no friends? ఉదాహరణకు మనం చిన్నగా తీసుకుంటే కనుక ఈరోజు ఒక టూ వీలర్ నడపాలంటే, టూ వీలర్ మనం మార్కెట్లో నడపాలంటే ట్రాఫిక్ పోలీస్కి ఏమేం కావాలి, ఏమేమి ఉంటాయండి? ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది, ఒకటి ఆర్సీ ఉంటుంది, ఒకటి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఒకటి పొల్యూషన్ ఉంటుంది, ఒకటి హెల్మెట్ ఉంటుంది. ఈ ఐదు పాయింట్లు ఉంటాయి కదా, ఎస్ఆర్ నో? అదేవిధంగా ల్యాండ్ కొనేటప్పుడు కూడా ఒక ఐదు పాయింట్లు ఉంటాయి. ల్యాండ్ కొనేటప్పుడు కూడా ఒక ఐదు పాయింట్లు ఉంటాయి. ఈ ఐదు పాయింట్లు ఏంటంటే ఫస్ట్ ఈసీ అని అంటాం, తర్వాత ఎన్ఈ అంటాం, తర్వాత ఎల్పి నెంబర్ అంటాం, తర్వాత ఒరిజినల్ డాక్యుమెంట్ ఉంటుంది, తర్వాత లింక్ డాక్యుమెంట్ ఉంటాయి. ఈ ఐదే ఉంటాయి. చాలామంది ఏం చేస్తారు, ఇందులో ఏముంటుందో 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 ఈత కొడతా ఉంటాడు, ఆ దమాక్ ఎక్కించుకునే లోపు ఇంకోటి సక్సెస్ఫుల్ అయ్యి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. Yes or no friends? అది కూర్చొని ఇంకా ఆల్రెడీ లీగల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెడీగా కూర్చొని ఉన్నారు. నువ్వు బేసిక్స్ ఈ ఐదు పాయింట్లు నేర్చుకుంటే చాలు. ఫస్ట్ ఈ దమాక్ ఎక్కించిన నేను ఈ ఇండస్ట్రీలో ఇన్ని ఇల్లు ఎందుకు ఎందుకు పట్టింది నాకనంటే ఇందులో ఏముంటుందో ఏమో ఏముంటుందో ఏమో. ట్రాఫిక్ పోలీస్కి ఏం కావాలి సార్? ఐదు ఏవి కావాలి, అవి కావాలి. ఇంట్లో కూడా ఏం కావాలి? ఐదు ఇవి కావాలి. ఫస్ట్ ఈ దమాక్ సెట్ చేసిన, ఈ దమాక్ సెట్ చేసిన. Yes or no friends? So friends, అందరికీ అందుబాటులో ఉండాలి ఈ సమాచారం అన్న ఆలోచనతోనే వీడియోని కొంచెం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకో పాయింట్ వచ్చేసి దూరం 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 అంటే చాలామంది ఏం చేస్తారంటే ఏజెంట్లు లేదా కొత్తగా వచ్చిన real estate వ్యాపారస్తులు నా ఇంటి పక్కకున్నది చేస్తా, నేను ఆడున్నది చేస్తా, నేను షాద్నగర్ ఎందుకోదు, నేను అటు యాదగిరిగుట్ట దిక్కు ఎందుకోదు, ఇటు పటాన్ చెరువు ఎందుకోవద్దు అంటే ఎందుకు ఇది దూరం దూరం అని అనుకుంటా ఉంటారు. కస్టమర్లు దూరం కాదు, ఫస్ట్ నా దమాకుని సెట్ చేసిన, ఇన్ని రోజులు నేను తిరిగింది Hyderabad చుట్టుపక్కల తిరిగినా, అందుకే నాకు ఏమి అనిపిస్తుంది అంటే దగ్గర దగ్గర ఉంటే మంచిగా అనిపిస్తుంది. దయచేసి నీ దమాకుని సెట్ సెట్ చేసుకో. ఫస్ట్ ఈ దూరం అనేది నీ దమాకులకి వెళ్ళి తీసేయి. ఏం తీసేయాలండి? దూరం అనేది దమాకులకి వెళ్ళి తీసేయాలి. ఈరోజు దేశం కానీ దేశం పోయి సముద్రాలు తిరిగి సముద్రాలు దాటిపోయి ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు సంపాదించడానికే దేశాలు వదిలిపెట్టి, కన్న తల్లిదండ్రులు వదిలిపెట్టి, పిల్లలను సంసారాన్ని వదిలిపెట్టి ఎక్కడో పోతున్నారండి సంపాదించడానికి. ఎస్ఆర్ మనం Hyderabad సిటీకి వంద కిలోమీటర్ల దూరం పోలేమా? మనం Hyderabad సిటీకి వంద కిలోమీటర్ల దూరం పోయి మన లైఫ్ని అద్భుతంగా మనం తీర్చిదిద్దుకోలేమా? ఈ దమాక్ ఎక్స్ప్లెయిన్ చేసిన అయ్యా అర్థం చేసుకొని అయినా అని చెప్పి దమాక్ సెట్ చేసుకోవడం జరిగింది. ఎస్ నో ఫ్రెండ్స్? ఇవన్నీ చేస్తే మాత్రం, ఇవన్నీ చేస్తే మీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది. ఇవన్నీ చేస్తే కస్టమర్ జీవితంలో ఒక మంచి మార్పు తీసుకురాగలిగేటటువంటి అద్భుత శక్తి మీకు వస్తుంది. సో మీరు కూడా మీ జీవితంలో మంచి ఉన్నత శిఖరాలు ఎక్కుతారు. దయచేసి ఇవన్నీ పాయింట్లు చేయకండి. చేస్తే ఏమవుతుందో తెలుసా? మీరు మంచిగా అయిపోతారు. Yes or no friends? So ఇలాంటి మంచి విషయాలు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. రానున్న ఇంక రోజులు ఇంకా మంచి మంచి విషయాలు మీ అందరితో షేర్ చేసుకుంటాను. Thank you, thank you very much. మీ జీవితంలో ఒక మంచి అద్భుతమైనటువంటి విజయాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ SINGIREDDY NIRANJAN.